చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చిన్నారి చాచా ఎప్పుడూ రాయడం గురించి కంగారు పడుతూ ఉండేవాడు. అది చాలా కష్టమైన పద్ధతి అనుకునేవాడు. అతనికి ఏదైనా రాయవలసి వచ్చినప్పుడల్లా ఏవో ఒక వంకలు చెప్తూ ఉండేవాడు.
చాచా, కొన్ని కొత్త పెన్సిల్స్ తీసుకొచ్చాను. వాటితో కొన్ని అక్షరాలు రాయడం ప్రయత్నించొచ్చు కదా?
లేదమ్మా, రాయడం చాలా కష్టం. ఇంకోసారి ఎప్పుడైనా ప్రయత్నిస్తా. ఇప్పుడు నేను ఆడుకుంటాను.
చాచా రాయడం ఎలాగో నేర్చుకోవడం అతనికి చాలా ముఖ్యమని చాచా వాళ్ళ అమ్మగారికి తెలుసు.
చాచాని రాయమని ఎప్పుడు నేను అడిగినా ఏదో ఒక వంక చెప్తూనే ఉన్నాడు.
రాయడం ఎంత సులువో, ఎంత సరదాయిన పనో చాచాకి చూపించడానికి మనమే ఏదో ఒకటి చెయ్యాలి. చాచా తల్లిదండ్రులు మిస్ డోర్తీని కలవడానికి వెళ్లారు. ఆమె చాచాకి ఎంతో ఇష్టమైన టీచర్.
మిస్ డోరతి, చాచా రాయడం చాలా కష్టం అనుకుంటున్నాడు. తనని ఏదైనా రాయమని అడిగినప్పుడల్లా ఏదో ఒక వంక చెప్తూనే ఉన్నాడు.
కంగారు పడకండి. చాచాకి రాయడాన్ని సరదాగా మారుద్దాము.
ఆ రోజు కొంతసేపటి తర్వాత మిస్ డోర్తీ చాచా క్లాస్కి వెళ్ళింది.
పిల్లలు, చెప్పండి, మనందరికీ ఎన్ని వేళ్లున్నాయి? చాచా, చెప్పగలవా నువ్వు?
మనకి పదివేలు ఉన్నాయి మిస్ డోరతి. ఒక చేతికి ఐదు ఉంటాయి.
నువ్వు చెప్పింది రైట్ చాచా. కానీ నీ వేళ్ళు చాలా బలమైనవని నీకు తెలుసా? అవి నీకు చాలా విషయాల్లో సాయం చేస్తాయి. కాబట్టి మనం వాటిని బలంగా మార్చాలి. ఇలా రా చాచా, అదెలాగో నీకు చూపిస్తాను.
మిస్ డోర్తీ చాచాకి తన వేళ్లతో రంగులు ఎలా వెయ్యాలో చూపించింది.
మీ వేళ్లని ఆ రంగులో ముంచండి. ఇప్పుడు దాన్ని కాగితం మీద ఉంచి నొక్కండి.
Very good. ఇప్పుడు మీ వేలిని మళ్ళీ రంగులో ముంచండి. ఒక ఏ అక్షరాన్ని రాయండి.
ఇది చాలా సరదాగా ఉంది.
చాచా తన పేరుని రంగులతో రాస్తూ మిస్ దోర్తి చాచాని ఒక ఇసుక కుప్ప దగ్గరికి తీసుకువెళ్ళింది. అక్కడ ఆమె చాచాకి ఇసుకలో అక్షరాలు ఎలా రాయాలో చూపించింది.
ఇలా రా చాచా, ఇసుకలో మనం అక్షరాలు రాద్దాము.
ఏ బి. వావ్, ఇది చాలా సరదాగా ఉంది.
మిస్ దోర్తి చాచాకి చీకాతో ఒక కొత్త ఆటను కూడా నేర్పించింది.
చాచా, నువ్వు చీకా వీపు మీద నీ వేలితో ఒక అక్షరం రాయాలి. చీకా ఇక ఆ అక్షరం ఏంటో ఊహించి చెప్పాలి.
అలాగే మిస్ డోరతి. చీకా, చెప్పు, నేను రాసింది ఏ అక్షరం? ఇప్పుడు నువ్వు రాసిందైతే ఎస్ చాచా. ఇంకా కితకితలు కూడా పెట్టావు.
మిస్ దోర్తి చాచాకి గాలిలో తన అక్షరాల్ని ఎలా రాయాలో తనకి నేర్పించింది. అలాగే నీటి మీద కూడా.
ఇలా రా చాచా, గాలిలోనూ నీటి మీద ఏదైనా రాద్దాము.
మిస్ దోర్తి తర్వాత చాచా చేత గింజలతో నేల మీద అక్షరాలు రాయడం నేర్పించింది.
ఇలా రా చాచా, ఇప్పుడు ఆ అక్షరాల మీద నుంచి నువ్వు దూకాలి.
A B C.
ఇప్పుడు చాచా అక్షరాలను ఇన్ని సరదా విధానాలలో రాయడంతో అతని వేళ్లు చాలా బలంగా అనిపించాయి.
సాధించాను.
అలాగే ఇప్పుడు అతను అక్షరాలను ఇంకా ఎక్కువ ఇష్టపడుతున్నట్లు కూడా కనిపిస్తుంది.
A B.
కాబట్టి మిస్ దోర్తి చాచాకి ఒక రంగుల పెన్సిల్ బాక్సుని ఇచ్చింది.
చాచా, దయచేసి నీకిష్టమైన రంగుని ఎంచుకో. ఆ తర్వాత ఈ పుస్తకంలో కొన్ని అక్షరాలను రాయి.
సరే మిస్ డోరతీ.
చాచా ఒక ప్రకాశవంతమైన నీలిరంగు పెన్సిల్ని తీసుకొని కొన్ని అక్షరాలు రాయడం మొదలుపెట్టాడు. అతనికి ఆశ్చర్యం కలిగిస్తూ రాయడంతో ఎంతో సరదాగా సులువుగా అనిపించింది.
ఈ మిస్ డోరతీ, రాయడం సరదాగా ఉంది, ఏమాత్రం కష్టంగా లేనే లేదు. నిజానికి అది చాలా సులభంగా అనిపిస్తుంది.
చాచా ఆ రోజు ఇంటికి వెళ్ళగానే తన అమ్మా నాన్నలకి ఒక బహుమతితో ఆశ్చర్యపరిచాడు.
అమ్మా, నానా, చూడండి, నేను మీ పేర్లని ఈ కాగితం మీద ఎలా రాశానో.
బాగా రాసావు చాచా.
నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను. చాచా రాయడాన్ని ఎంతో సంతోషంగా చేశాడు. అతను ఎన్నో అక్షరాలను అలాగే తన పుస్తకం నుంచి పదాలను రాశాడు.
రాయడం చాలా సరదాగా సులువుగా ఉంది. ఇది నేర్చుకోవడం ఎలా అంటే ఏ బి సి లాగా. ఇంకా నేను ఎప్పుడూ కూడా రాయడం గురించి కంగారు పడనే పడను.
చూచూ, చాచా, చీకు, చీకా అందరూ ఒకటే స్కూల్కి వెళ్లేవాళ్ళు. అది ఎన్నో వరండాలున్న పెద్ద స్కూలు. చాచా చాలా అల్లరిగా ఉండేవాడు. అతను వరండాలో పరిగెడుతూ ఉండేవాడు. ఒకరోజు చాచా చాలా వేగంగా పరిగెడుతూ అనుకోకుండా ఆ వరండాలో నడుస్తున్న ఒక చిన్న కుర్రవాణ్ణి గుద్దుకున్నాడు. ఆ చిన్న పిల్లవాడు కిందపడి దెబ్బ తగిలించుకున్నాడు. జరిగిన దానికి చాచా ఎంతో భయపడిపోయాడు. కాబట్టి కొంతమంది విద్యార్థులు, టీచర్లు వచ్చి ఆ కుర్రవాడికి సహాయం చేస్తుంటే అతను దాక్కుని చూశాడు.
ఆహా, నాకు దెబ్బ తగిలింది.
చాచా తన తరగతి గదిలో నిశ్శబ్దంగా కూర్చుండిపోయాడు. అతని టీచర్ మిస్ డోర్తీ అక్కడ ఆ పిల్లలతో ఒక ఆట ఆడుతోంది. కాని చాచా సరదాగా ఉండలేకపోయాడు. అతను ఆ ప్రమాదం గురించి ఆలోచనని ఆపలేకపోతున్నాడు. పిల్లలు, మనం ఒక ఆట ఆడుదామా? నేను మీకు ఒక అక్షరాన్ని చెప్తాను. మీరు నాకు ఆ అక్షరంతో మొదలయ్యే కొన్ని పదాలు చెప్పాలి. ఇప్పుడు మనం ఏ అనే అక్షరంతో మొదలు పెడదాం. ఏతో యాపిల్. సరే పిల్లలు, ఇప్పుడు ఏతో మొదలయ్యే మరో పదాన్ని చెప్పండి నాకు.
యాక్సిడెంట్.
అవును, యాక్సిడెంట్ ఏతోనే మొదలవుతుంది. ఇప్పుడు బి అక్షరంతో మొదలయ్యే ఒక పదం చెప్పండి.
బ బ it.
హా?
ఇప్పుడు నువ్వు బ్లడ్ అనన్నావా చాచా?
అది నా ఉద్దేశం బర్డ్.
రీసెస్ సమయంలో చాచా ఒక్కడే ఒంటరిగా కూర్చున్నాడు. తను స్నాక్స్ కూడా తినలేకపోయాడు, ఎందుకంటే అతను ఆ కుర్రవాడి గురించే కంగారు పడుతున్నాడు.
ఆహా, నాకు దెబ్బ తగిలింది.
తరువాత క్లాసు మొదలైనా చాచా ఇంకా చాలా బాధపడుతూనే ఉన్నాడు. చాచా, ఈ బోర్డు మీద నేనేం రాశానో లేచి చెప్పు. చాచా. చాచా దేని గురించో బాధపడుతున్నాడని మిస్ డోర్తీకి అర్థమైంది. మిస్ డోర్తీ తనని క్లాస్ నుంచి బయటకు తీసుకెళ్లి మాట్లాడింది. చాచా, నువ్వు దేని గురించైనా బాధపడుతున్నావా?
అవును మిస్ డోరతి,
చాచా ఆ ప్రమాదం గురించి అన్ని వివరాలు మిస్ డోర్తీకి చెప్పాడు. అయ్యో, ఎవరైనా ఆ కుర్రవాడికి ప్రథమ చికిత్స చేస్తే బావుండు.
నాకు తెలీదుగా.
నాతో రా చాచా, ఏం జరిగిందో తెలుసుకుందాం. మిస్ డోర్తీ చాచాని ఆ కుర్రవాడి తరగతి గదికి తీసుకెళ్ళింది. అదృష్టవశాత్తు స్కూల్ నర్స్ అతనికి ప్రథమ చికిత్స చేసింది. అతని దెబ్బ మీద కట్టుకట్టింది. తరువాత చాచా ఆ కుర్రవాడికి సారీ చెప్పాడు.
I'm sorry, ఇదంతా నా పొరపాటే. నేను వరండాలో పరిగెత్తకుండా ఉండాల్సింది.
ఆ పిల్లవాడు చాలా కోపంగా ఉంటాడని చాచా అనుకున్నాడు. కాని ఆ పిల్లవాడు చాలా స్నేహంగా ఉన్నాడు. అతను వెంటనే చాచాని క్షమించేశాడు.
కంగారు పడకు చాచా, అదేదో అనుకోకుండా జరిగింది. కమాన్, మనం స్నేహితులవుదాం. High five.
చాచాకి చాలా హాయిగా అనిపించింది. అతను మిస్ డోర్తీ చేసిన సహాయానికి ధన్యవాదాలు చెప్పాడు.
Thank you miss Dorothy. నేను ఎప్పుడు వరండాలో పరిగెత్తనని మీకు ప్రామిస్ చేస్తున్నాను.
మంచిది చాచా. చాచా తన మాటను నిలుపుకున్నాడు. అతను మళ్ళీ ఎప్పుడూ వరండాలో పరిగెత్తలేదు. ఎవరైనా వరండాలో పరిగెట్టడం చూస్తే అతను వాళ్ళని ఆపేసేవాడు.
హే ఆగు, వరండాలో పరిగెత్తకూడదు.